హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ నాకు పొట్లకాయ పెరుగు పచ్చడి తినాలనిపించింది. ఏ పొట్లకాయతో పెరుగు వస్తే చక్కగా తాలింపు పెట్టి చూపిద్దామని రండి. ఇప్పుడు మళ్ళీ శ్రావణ మాసం వచ్చేస్తుంది. ఎలక్కాయ ఎలక్కాయ స్పెషల్, ఎలక పండుతో కూడా చూపిస్తాను మీకు, పచ్చి ఎలక్కాయతో. ఓకేనమ్మా? సింపుల్గా ఏమీ లేవురా కూరలో. అందంగా రెండు వడియాలు వేయించుకుని, మజ్జిగలో మిరపకాయలు వేయించుకుని చక్కగా తిందామని చెప్పి ఒక్క పొట్లకాయ, చిన్న పొట్లకాయ, ఏ పొట్లకాయ ఇందులో మనం వేసుకుని చూపిస్తాను. కరివేపాకు అంటే ఎక్కువ ఇష్టం నాకు, అందుకని ఎక్కువ వేస్తాను. ఇదిగో జీలకర్ర, మినపసెక్కు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. పొట్లకాయ ఒక్కు బాయిల్ చేసుకుని అలా వార్చుకున్నాను రా చక్కగా. ఒకే ఒక పొట్లకాయ. పొట్లకాయ రేట్ ఎంతో తెలుసా డిమాండ్? ఇది ఇరవై ఐదు రూపాయల కాయ. అది ఒక్క కాయ లేతగా ఉంది, బాగుందని చెప్పి తీసుకున్నాను. అందులో మనం వేసుకునేది సాల్ట్, కొద్దిగా పసుపు, అంతే, ఇంకేం ఉండదు. మీరు నచ్చితే ఇంగు వేసుకోవచ్చు. కమ్మట పెరుగు గిన్నెలో తీసుకున్నాడు పెట్టుకున్నాను, ఇంగు కూడా వేసుకుందాం ఇందులోకి. ఓకేనా బంగారం? అది కమ్మట పెరుగు వేసుకోవాలి. మీరు ఎప్పుడు కూడా కూరలో ఏది పెరుగు మనం యాడ్ చేసుకున్నా కమ్మటది వేసుకోవాలి, అది గుర్తుంచుకోండి బంగారం. అది ఇదిగో పెరుగు ఉంది కాబట్టి ఆయిల్ తక్కువ వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. పొట్లకాయ పెరుగు అంటారు, పెరుగు పచ్చడి అంటారు. ఓకేనమ్మా? అది ఇక నుంచి ఎలకపళ్ళు వస్తాయి, ఎలక్కాయలు వచ్చేస్తాయి. వరలక్ష్మి వ్రతం వచ్చేటప్పటికి అన్నీ తొలిపంట మంచి మంచిగా వస్తాయి. వాక్కాయ పప్పు ఒకటి చూపిస్తా. వాక్కాయలు వచ్చేసినాయి. వాక్కాయలు కొత్తగా వచ్చినప్పుడు వండుకుంటే సూపర్ ఉంటుంది. వాక్కాయ ఆవకాయ, వాక్కాయ మటను, వాక్కాయ చికెను, వాక్కాయ పప్పు చాలా బాగుంటుంది అన్నమాట చక్కగా. ఇదిగో ఇప్పుడు రెండు ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఏం అక్కర్లేదమ్మా, ఎండుమిరపకాయల కారమే. ఓకేనమ్మా? అది అందులోనే కొద్దిగా చీటికుడు పసుపు వేసుకుందాం. సాల్ట్ వేయకుండా ఒక్క బాయిల్ రానిచ్చుకోండి పొట్లకాయ. అంటే పెరుగు పచ్చడిలోకి స్మూత్గా ఉంటుంది. మనం నూనెలో వేయించుకున్నది కొంచెం బిరుసు వస్తుంది. నేను అలా ట్రై చేశాను, అందుకని బాయిల్ చేశాను. అప్పుడు మెత్తగా ఉంటుంది అన్నమాట చక్కగా అన్నంలో కలుపుకోవడానికి. అదిగో చిటికెడు ఇంగు కూడా వేసుకున్నాను.
ఈ మధ్య తొక్క మినపప్పు వాడుతున్నాను, ఎందుకంటే నిలవ ఉండట్లా సాయి మినపప్పు. అందుకని శుభ్రంగా బాగు చేసుకుని తొక్క మినపప్పు వేసుకుంటున్నాను. కమ్మదానానికి కమ్మదానం ఉంటుందా, బాగుంటుంది చక్కగా. కావాలంటే మళ్ళీ వేసుకుందాం. ఉప్పు వేసుకున్నాను, తక్కువగానే వేసుకున్నాను. ఆకుకూరలో ఒకటి ఇందులో ఒకటి పట్టదు ఎక్కువ. పొట్లకి వేసుకుందాం. అదిగో కనపడదు సరుకు, లేతగా ఉంది, ప్రాణం అప్పలేదు, బాగుంది. కొనేసుకుందాం. మగ్గాల చక్కగా మనం బాయిల్ చేసుకున్న ఈ పోపులో మగ్గితే బాగుంటుంది. ఒక్క నిమిషం అలా మగ్గనిచ్చామనుకో, ఓకేనమ్మా. ఇదిగో చక్కగా మగ్గిపోయింది, కట్టేస్తాను. నూనెలో కూడా ఇలా మగ్గనిచ్చుకుంటే మనం పెరిగేసుకుంటాం కాబట్టి దీనికి పెద్ద పొట్లకాయ కాయలు పట్టదమ్మా. ఇదిగో ఇప్పుడు మనం సరిపడగా వేసుకుందాం. తీసుకున్నాను కానీ కావాల్సినంత కమ్మట పెరిగేసుకోండి చక్కగా. పెరుగు ఎక్కువ ఇష్టం అనుకో పెరుగు వేసుకోండి, లేదు పొట్లకాయ బాగా తినాలి అనుకున్నాం అనుకో పెరుగు తగ్గించుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఎలా ఉంది అమ్మా? చక్కగా కామెంట్ రూపంలో తెలపండి. చక్కగానంతే చల్లారనివ్వండి, పెరుగు ఎరగదు అప్పుడు. కొద్దిగా చల్లారిన తర్వాత వేసుకుంటే ఏదో సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నమాట. ఎంత బలమో బలానికి బలం ఇది. ఓకే బంగారం, ఎలా ఉంది? నచ్చిందా? సింపుల్గా చేసి చూపించేస్తాను మీకు. సింపుల్గా, సింపుల్ అంటే ఇక్కడ సింపుల్, మరి చేసుకోవాలా? చేసుకోవాలి, చక్కగా ఒప్పుడు చేసుకోవాలి, తెచ్చుకోవాలి ఇక్కడికి. ఇవన్నీ చూపించాలంటే అరగంట పడుద్ది. ఏమ్మా చక్కగా వరలక్ష్మి వ్రతం పనులన్నీ చేసుకుంటున్నారా? దగ్గరకు వచ్చేస్తుంది. ఏ అందంగా చక్కగా చేసుకోండి అందరూ కూడా. మంచిగా అభివృద్ధి చెందాలని చెప్పి ముందే దీవించేస్తున్నాను మీ అందరు. నేను ఆరోగ్యాలు ఇవ్వాలి, మంచి ఎదిగాను. ఏమ్మా మళ్ళీ మంచి రెసిపీతో మళ్ళీ మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి బంగారం, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు చేయాలి మీరు. మరి ఇంత కష్టపడి చేస్తున్నాం కాబట్టి మీరు లైక్ చేయాలి. లైక్ అంటే ఒక ఓటు లాంటిది అన్నమాట. ఓకేనమ్మా, మరి మంచి రెసిపీతో మీ సాయం మీ ముందుకు వస్తుంది. Bye bye.